హౌస్లో ఉన్న ఆరుగురు మంది కంటెస్టెంట్స్లో మొదటిగా ప్రియాంక వెళ్ళిపోగా తర్వాత అర్జున్ అంబటి, ఆ తర్వాత యావర్. ఇక ముగ్గురు స్థానాల్లో నిలిచిన శివాజీ, అమర్దీప్, పల్లవి ప్రశాంత్లో శివాజీ మొదటిగా వెళ్ళిపోయారు. ఆ తర్వాత రన్నర్ విన్నర్ ఇద్దరులో ఎవరు అంటూ ఇద్దరిని ఎదురుగా స్టేజ్ పైకి పిలిచి నాగార్జున అయితే పల్లవి ప్రశాంత్ చేతిని పైకి ఎత్తి "You are the winner Bigg Boss season 7" అని ఒకే ఒక్క అనౌన్స్మెంట్తో ఒక్కసారిగా తేజస్విని అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. అయితే తను ఏడవడానికి కారణమైతే పల్లవి ప్రశాంత్ విజయం సాధించాడని కాదు, అమర్దీప్ ఎంతో నెగటివిటీని ఎదుర్కొని ఇంతలా ఫేస్ చేసాక బయటికి వచ్చి ఆఖరికి విన్నర్ కాలేకపోయాడు. అలానే వస్తున్న నెగటివిటీని కూడా ఏ విధంగా తీసుకుంటాడో నా భర్త అనే విషయంపై అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. ఈ విషయాన్ని స్వయాన తేజస్వినియే అనౌన్స్ చేస్తూ వచ్చింది లైవ్లో. ఈ సంఘటన జరిగిన తర్వాత అయితే తేజస్విని చాలా ఎమోషనల్గా కనిపిస్తుంది. ఇక స్టూడియోలో అయితే చాలా ఏడుస్తూనే ఉంది. ఆఖరికి అమర్దీపే తేజస్విని ఓదార్చే పరిస్థితికి అయితే వచ్చేసింది. ఇలా తనలో తను 3 నెలల పాటు ఎంతగానో కుమిలిపోయిందని చెప్పుకోవచ్చు తన సిచ్యువేషన్ని ఈ విధంగా చూస్తూ ఉంటే. అలానే రవితేజ పిలిచినప్పుడు కూడా అమర్దీప్ అలా పరిగెడుతుంటే అక్కడ కూడా తేజస్విని అయితే తన ఎమోషన్స్ని ఆపుకోలేకపోయింది. నా భర్త ఇంత పిచ్చి అమాయకుడా అంటూ. ఏది ఏమైనా భార్య ప్రేమని ఏమాత్రం తీసుకోలేమని చెప్పుకోవచ్చు. ఇక్కడ అమర్దీప్ విషయంలో కూడా అమర్ సో లక్కీయెస్ట్ పర్సన్ అని చెప్పుకోవచ్చు తేజస్విని లాంటి వైఫ్ దొరికినందుకు.